మీరు కువైట్ రావాలనుకుంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వన్, నీకు వీసా తీసేవాళ్ళు నీ ఇంట్లో వాళ్ళు అయితేనే సరే రా, అంతేగాని ఏజెంట్ ద్వారా అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఆలోచించుకుని రా. నైంటీ నైన్ పర్సెంట్ ఎవరిని పడితే అలా నమ్మకండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఆడవాళ్ళకి డబ్బులు ఖర్చు అవ్వో అని చెప్తున్నారు చూసారా. ఆడవాళ్ళకి కువైట్ వాళ్ళు ఇస్తారు, మీకు ఖర్చు అవ్వో. కాకపోతే మీరు వచ్చాక ఇబ్బంది పడినా వెళ్ళకుండా చేయడానికి లాక్ చేస్తారనమాట డబ్బులు ఇచ్చి. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి బాగా. నీ ఇంట్లో సొంత వాళ్ళు తీస్తేనే కానీ రావద్దు. ఒకవేళ సరే వచ్చాము అని అనుకుంటే ఇంకోటి, నీకు ఎంత కష్టంగా ఉన్నా నేను వెళ్ళిపోతాను అని మాత్రం చెప్పొద్దు. కన్ఫామ్గా సంవత్సరం వన్ ఇయర్ కన్ఫామ్గా చేసి నేను ఇంటికి వెళ్ళాలి, నాకు ఇలా ఇబ్బంది ఉందని చెప్పేసి నమ్మకంగా వెళ్ళాలే తప్ప నేను వెళ్ళిపోతానని చెప్పావనుకో టార్చర్ వేరేలా ఉంటుంది నీకు. ఏదైనా సరే ఇంకా ఎన్ని బాధలు వచ్చినా సరే ఆ సంవత్సరం చేసేయండి. ఇది మాత్రం మర్చిపోకండి గాయస్. వచ్చి ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు చాలామంది. కొంతమందికి సాయం అందుతుంది, కొంతమందికి అందదు. ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మనకున్నదే చిన్న జీవితం, దాంట్లో హ్యాపీగా బతకడం నేర్చుకోండి. సారీ, తప్పుగా ఏమన్నా ఉంటే క్షమించండి. ఓకేనా గాయస్? సబ్స్క్రైబ్ గాయస్, కువైట్లో కేకే వ్లాగ్స్.